గ్రామీణ యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు గాను పీవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని పీసీసీ ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి తెలిపారు ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే ఈ పోటీల ముఖ్య ఉద్దేశం అని చెప్పారు మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ క్రీడా ప్రాంగణంలో ఈ పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు సిద్దిపేట జిల్లా దుబాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు వాలీబాల్ పోటీలకు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి స్పోర్ట్స్ యూనివర్సిటీ సీఎం సలహాదారు రవికాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరవుతానని చెప్పారు సుమారు డెబ్బై టీములు పాల్గొంటాయని నియోజకవర్గంలోని ఆసక్తి కలిగిన యువత ఈ క్రీడల్లో పాల్గొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు కార్యక్రమంలో పెద్దగుండవల్లి మాజీ ఎంపీటీసీ సంజీవ రెడ్డి జిల్లా నాయకులు అందే రాజరెడ్డి నరసింహారెడ్డి గిరిబాబు ఐలయ్య రాజేందర్ రెడ్డి బాల్రెడ్డి హనుమంత్ నియోజకవర్గ పాల్గొన్నారు వాలీబాల్ టోర్నమెంటు మన ప్రాంత యువకుల కోసం ఈ రంగంలో అందరూ కూడా వాళ్ళకు ఒక ప్రోత్సాహం కలిగించేటట్టు మనము ఆ క్రమంలోనే ఇది మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది ఇరవై ఒకటో తారీకు లచ్చపేట మోడల్ స్కూల్ గ్రౌండ్స్లల్లా ఇది ఉత్సవం జరుగుతుంది పొద్దున పూట అదేవిధంగా ఇరవై మూడో తారీఖు సాయంకాలం దీనికి స్పిన్నర్స్ డిక్లేర్ చేయడం దాని తర్వాత వాళ్ళకి కప్స్ ట్రాఫీస్ ఇవ్వడం ఈ కార్యక్రమంలో మనకి పాల్గొనడానికి ముఖ్య అతిథులు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ చైర్మన్ శివసేనారెడ్డి గారు అదేవిధంగా మన భారతదేశాన్ని వాలీబాల్లా రిప్రజెంట్ చేసిన రవికాంత్ రెడ్డి గారు ఈరోజు తను మన రాష్ట్ర ఈ క్రీడా శాఖ విశ్వవిద్యాలయంలో కూడా ఆయనని సీఎం సరహాదారుడుగా అలా ఆయన కూడా ఉన్నాడు సో ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా రావడం జరుగుతూ ఉన్నది సో ఇక్కడ మన ప్రాంత యువకులందరూ కూడా ఈ ప్రోగ్రాము ఈ మ్యాచెస్ ఈ టోర్నమెంట్ని ఒక వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం కలిగించి రాబోయే రోజులల్లో చాలామంది ప్లేయర్లు కూడా ఇక్కడ నుంచి మన ప్రాంతం నుండి వెనుకబడి ఉన్న ప్రాంతం నుండి వాళ్ళకు ప్రోత్సాహం కలిగించుకొని ముందుకు వాళ్ళు కూడా మన భారతదేశానికైనా రాష్ట్ర వ్యాప్తంగా అయినా వాళ్ళు కూడా టీంలో పాల్గొని ఆ స్థాయికి ఎదగాలని ఆశిస్తూ మనం ఈ ట్రస్ట్ తరఫున ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం